అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండోయ్ శ్రీవారు ఒక మాట ఎపిసోడ్ 108. ఒసే, ఇది ఇన్ని రోజులు దాచినందుకే కదా మన మధ్య ఇంత గొడవ జరిగింది. నేను చెప్పేయాలి అనుకుంటే నీకు మొన్నే చెప్పేసేవాడిని, కానీ చెప్పలేదు అంటే అర్థం నువ్వు కూడా ఆలోచించాలి కదా అంటూ స్టాఫ్ రూమ్ రావడంతో, సరే మధ్యాహ్నం కాల్ చేస్తాను, నువ్వేమైనా తినేసి వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయి అంటూ కాల్ కట్ చేశాడు సంజయ్. ఇక క్యాంటీన్కి వెళ్ళి ఒక చాక్లెట్ కొనుక్కొని తిరిగి సంధ్య దగ్గరికి వచ్చింది. ఏంటే మొహం అలా వెలిగిపోతుంది, సార్ కాల్ చేశారా అడిగింది సంధ్య. అవును, ఫోన్ చేసి మాట్లాడారు చెప్పింది బృంద. అబ్బో, అందుకేనా మేడం గారు ఇంత హ్యాపీగా ఉన్నారు అడిగింది సంధ్య ఆట పట్టిస్తూ. నిజంగానే చాలా హ్యాపీగా ఉన్నా, నేను కూడా ఒప్పుకుంటా, ఏదో ఆవేశంలో సార్ని అనకూడని మాట అనేశాను, కానీ ఇప్పుడు ఆల్ క్లియర్, ఆల్ హ్యాపీస్ చెప్పింది బృంద. పోనీలే అంతే చాలు అంటూ ఫ్రెండ్తో మాటల్లో పడిపోయింది. ఇక ధీరజ్ రావడంతో ఇద్దరూ మాటలు కట్టి పెట్టేసి వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేశారు. ముంబై. అసలు నీ ప్లాన్ ఏంటో నాకు అర్థం కావట్లేదు అన్నయ్య. వైజాగ్లో ఆల్మోస్ట్ మన దందాన్ని క్లోజ్ చేశాడు ఆ కలెక్టర్ ప్రేమ్ గాడు, ఇంకా సంజయ్ గాడు. వాళ్ళు అంత హ్యాపీగా ఉంటే నువ్వు కనీసం ఏం చేయడం లేదు. నాకు చాలా అనుమానాలు వస్తున్నాయి. వాళ్ళకి భయపడి నువ్వు బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నావా అడిగాడు ఒకతను. రే చోటు, ఒకటి చెప్తాను గుర్తుపెట్టుకోరా, ఎప్పుడు పడితే అప్పుడు అవతలి వాళ్ళని మనం అటాక్ చేయకూడదురా. దానికంటూ ఒక సమయం సందర్భం ఉంటుంది. వాళ్ళకి ఎలా ఎప్పుడు చెక్ పెట్టాలో నాకు బాగా తెలుసు. ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉంది అన్న టైం చూసి వేటు వేస్తే దెబ్బ నుంచి కోలుకోవడానికి జీవితకాలం సరిపోదు అన్నాడు ఇంకొకతను. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చింది ఒక ముసలావిడ. నా పగ కూడా చల్లారాలి. మీ వ్యాపారానికి అడ్డొచ్చిన ఆ సంజయ్ గాడి మామ మీ అక్క చావుకి పరోక్షంగా ఒక కారణం, అర్థమవుతుందా అశోక్? కాబట్టి ఎవ్వరిని వదిలనా వదలకపోయినా ఆ శ్రీనివాసరావుని వాడి కుటుంబాన్ని నామరూపాలు లేకుండా చేయాలి. అందులో మీ అక్క కూతురు కూడా ఉంది, దాన్ని మాత్రం కాపాడి వదిలేస్తే చాలు. అలాగే అమ్మా, నువ్వు ట్రై చేసావు అవ్వలేదు కదా, ఇప్పుడు మేం చూసుకుంటాము, నువ్వేం కంగారు పడకు. ఆ శ్రీనివాసరావుని తీసుకొచ్చి నీ కాళ్ళ దగ్గర పడేస్తాను. అదిరా, అది నాకు కావాల్సింది. వాడి కళ్ళ ముందే వాడి కూతురు జీవితాన్ని నాశనం చేయాలి నేను. 27 ఏళ్లుగా పడుతున్న బాధ వాడు కూడా అనుభవించాలి అన్నారు ఆవిడ.
సో ఈవిడెవరో ఒక ఐడియా వచ్చింది అనుకుంటా. తనెవరో కాదు, శ్రావణిని మిస్లీడ్ చేసిన తన అమ్మమ్మ. అన్నయ్య, ఇంకొక కీ ఇన్ఫర్మేషన్ అదేంటంటే ఇంకో 2 నెలల్లో ఆ ప్రేమ్ గాడికి పెళ్ళంట, అది కూడా ఆ సంజయ్ గాడి చెల్లితో. సరే సరే, ఎలా పెళ్లి జరుగుతుందో చూద్దాం అంటూ క్రూరంగా ఒక నవ్వు నవ్వాడు అశోక్. హలో సార్, ఏంటి ఈ మధ్య బాగా భయం పోయినట్టుంది అంది అక్షిత మంచం మీద పడుకొని కాళ్ళు రెండు ఊపుతూ. లెక్చరర్కి భయపడని వాళ్ళు ఉంటారా చెప్పండి మేడం? ఉన్నారుగా మా కలెక్టర్ గారు. నిజమనుకుంటారా ఎవరైనా? 2 days అయింది సార్ కాల్ చేసి, అప్పుడే పక్కన పెట్టేస్తున్నారు. ఓయ్ చెప్పానా ఒక పని మీద ఢిల్లీ వెళ్తున్నాను అని? అక్కడ కొంచెం వర్క్ చూసుకున్నప్పటికీ చాలా కష్టమైపోయింది. ఈరోజే వైజాగ్ వచ్చాను. సర్లేండి, ఇంతకీ ఏం చేస్తున్నారు? నువ్వెప్పుడెప్పుడు ఇంటికి వస్తావా అని వెయిట్ చేస్తున్నా. ఇంకెంత సార్, 1 month 25 days మాత్రమే కదా అంది అక్షిత నవ్వుతూ. నా దగ్గర కానీ టైం వాచ్ ఉంటే బాగుండు అనిపిస్తుంది ఒక్కోసారి. అబ్బో, టైం వాచ్తో పని ఏంటి సార్? అంటే ఈ డేస్ అన్నీ ఈజీగా స్కిప్ చేసేసి పెళ్ళికి ఒక 2 గంటల ముందుకు తీసుకెళ్లేవాడిని అన్నాడు ప్రేమ్ నవ్వుతూ. ప్రేమ్ మాటలకి అక్షిత కూడా నవ్వుతూ ఉంది. ఇంకేంటి చెప్పాలి, ఇప్పుడే ఇంటికి వచ్చా అంటూ ఇద్దరు లవ్ బర్డ్స్ మాటల్లో మునిగిపోయారు. పోనీలే అంతే చాలు అంటూ మాటల్లో పడిపోయారు. ఇక ధీరజ్ రావడంతో మాటలు కట్టి పెట్టేసి వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేశారు. ఆఫీస్ అయిపోయాక సంధ్య, బృంద, కల్పన ముగ్గురు పీజీకి వెళ్ళిపోయారు. ఇదిగో ఈరోజు రేపు కూడా అన్నం తినొద్దు నువ్వు, కార్తిక్ గాడు టిఫిన్ తీసుకొస్తాను అన్నాడు, టిఫిన్ తిందుగానివి ఓకేనా అంది సంధ్య. సరే మీరు వెళ్ళి ఈ లోపు లంచ్ తీసుకొని రండి, నేను మా ఆయనతో మాట్లాడతా. అబ్బో మళ్ళీ ప్యాచప్ అయిపోయారా అడిగింది కల్పన. హా ఇందాకే బ్రేక్లో చెప్పింది బృంద నవ్వుతూ. ఇప్పుడు దీని ఫేస్లో హ్యాపీనెస్ చూశాను అంది కల్పన. ఆ మాటకి నవ్వుతూ చూసింది బృంద. ఇక కల్పన సంధ్య ప్లేట్స్ పట్టుకుని కిందకి వెళ్ళిపోయారు. సంజయ్కి కాల్ చేసింది బృంద. హలో సంజు. హా చెప్పండి మేడం, అయిపోయింది ఆఫీస్? అయిపోయింది. ఏం చేస్తున్నా? లంచ్ చేస్తున్నా. అదేంటి పక్కనెవరు లేరా? లేదు, యాక్చువల్లీ నేను ల్యాబ్లో కూర్చొని తింటున్నా. Why like that? Why అంటే ఏం చెప్తాను, ల్యాబ్ అసిస్టెంట్ రాలేదు అందుకే నన్ను ఉండమన్నారు. అయినా మన మధ్య గొడవ జరగకుండా ఉండి నువ్వు ఒక రోజు ముందు వెళ్ళిపోయి ఉంటే నీకు ఒక సర్ప్రైజ్ ఇద్దామనుకున్నా. చాలు మహాప్రభు, నువ్విచ్చే సర్ప్రైజ్లు ఇక కట్టిపెట్టు, నాకేం వద్దు. ఓయ్ వద్దంటే ఎలాగే బాబు, నీతో మిడ్ నైట్ బోట్ రైడ్కి వెళ్దాం అనుకున్నా, అన్నీ సెట్ కూడా చేసుకున్నా, కానీ లాస్ట్ మినిట్లో చెప్పకుండా వెళ్ళిపోయి హ్యాండ్ ఇచ్చింది అమ్మాయి. అయినా ఈసారి నువ్వు వచ్చావే కానీ నా మీల్స్ నేను సరిగ్గా తీసుకోనే లేదు. ఎన్ని రోజులు అవుతుంది తెలుసా ఫుల్ మీల్స్ తీసుకొని, నా వల్ల కావట్లేదే అన్నాడు సంజయ్. సడన్గా మారిన భర్త మాట తీరుకి ఓయ్ ఏంటి టోన్ మారింది అడిగింది బృంద. ఇంకా చాలా మారుతాయి, అయినా మేడం గారు ఈ మధ్య బాగా సెక్సీగా కనిపిస్తున్నారు నా కంటికి. శివ శివ ఏంట మాటలు, ఎవరైనా వింటే వింటే వినని, నేను నా పెళ్ళాంతోనే కదా మాట్లాడుకుంటున్నా, ఎవరితోనూ మాట్లాడట్లేదు. అయినా ఇప్పటికీ మన ఫస్ట్ నైట్ రోజు తలుచుకుంటే బాడీ మొత్తం షివరింగ్ వచ్చేస్తుంది అన్నాడు సంజయ్. సంజు నువ్వు నీ మాటలతో నాకు షివరింగ్ తెప్పిస్తున్నావు అంది బృంద. నిజంగానా బాబు, కాల్ కట్ చేసేయాలా బెదిరించే ప్రయత్నం చేసింది బృంద. అరే ఇంకా చాలా మాట్లాడాలి అన్నాడు సంజయ్. చంపేస్తాను, ఇంకా చాలా మాట్లాడాలి అంట. నార్మల్గా మాట్లాడతాను అంటే మాట్లాడు, లేదు అంటే నేను ఇప్పుడే కాల్ కట్ చేస్తా. నువ్వు కాల్ కట్ చేస్తే నేను నీతో ఇంకో 10 days వరకు మాట్లాడను, ఇది మాత్రం ఫిక్స్ అన్నాడు సంజయ్ నవ్వుకుంటూ. బాగా బ్లాక్మెయిల్ చేయడం అలవాటైపోయింది కదా నీకు అడిగింది బృంద. అవును మరి, నా పెళ్ళాం మాట వింటే నేను ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తాను? నా మాట వినడం లేదు కాబట్టే నాకు బ్లాక్మెయిల్ చేయడం తప్ప వేరే ఆప్షన్ కనిపించడం లేదు. కాబట్టి కొంచెం మాట్లాడవే. ఏం మాట్లాడాలి, నువ్వు నీ సిగ్గులేని మాటలు కాకపోతే. ఆ మాటకి సంజయ్ నవ్వుకుంటూ, సర్లే కానీ మళ్ళీ సారి వచ్చినప్పుడు ఆ రోజు కట్టుకున్న వైట్ శారీ కట్టుకోవే నా కోసం. ఆ రోజు బుద్ధి తక్కువై కట్టుకున్నాను, అలా కట్టుకున్న పాపానికి 4 రోజులు బాడీ పెయిన్స్. అమ్మో మళ్ళీ అంటే నా వల్ల కాదు బాబు. చా నువ్వు కట్టుకుంటావు బంగారం, నువ్వు కట్టుకునేలా నేను చేస్తాను కదా. అదే ఎక్కువగా కలలు కనకండి శ్రీవారు అంటూ ఉండగానే రూమ్లోకి సంధ్య ఇంకా కల్పన వచ్చారు. వాడొచ్చాడా? యాక్చువల్లీ ట్రాఫిక్లో ఇరుక్కుపోయాడంట, ఇంకొక 15 minutesలో వస్తాడు, ఈ లోపు మేము తినడం కంప్లీట్ అయిపోతుంది అని పైకి వచ్చేసాం. ఓకే ఓకే అంటూ సంజయ్తో మాట్లాడుతూ ఉంది. సంజయ్ కూడా నార్మల్గా మాట్లాడుతూ లంచ్ తినేసి ఆ తర్వాత క్లాస్ ఉండటంతో కాల్ కట్ చేసి క్లాస్కి వెళ్ళిపోయాడు. ఇదిగో ముందు ఇవి తిని టాబ్లెట్స్ వేసుకో అంటూ టిఫిన్ ప్లేట్ బృంద ముందు పెట్టింది సంధ్య. Thank you అంటూ సంధ్య ఇంకా కల్పనతో మాట్లాడుతూ టిఫిన్ తినేసి టాబ్లెట్స్ కూడా వేసుకుంది. సార్తో మాట్లాడావా అడిగింది కల్పన. ఏ అది నువ్వు మళ్ళీ ప్రత్యేకించి అడగాల, దాని ఫేస్ చూస్తేనే తెలిసిపోతుంది అది సార్తో మాట్లాడింది అని. అంతేనా మాట్లాడావు కదా అడిగింది సంధ్య.
కరెక్ట్గా గెస్ చేసావు బంగారం అంది బృందా. ఇక కొంచెం సేపు మాట్లాడుకొని బృందాకి బాగా నిద్ర వస్తుండటంతో అలానే పడుకుండిపోయింది. కార్తిక్ కల్పనకి కాల్ చేయడంతో ఇద్దరూ ముచ్చట్లు మొదలుపెట్టారు. సరిపోయింది, ఇదేమో ఫుల్గా పడుకుంది, అదేమో వాడితో సొల్లేసుకుంటుంది, నేనేం చేయాలి అనుకుంటూ వెంటనే తన మొబైల్ ఓపెన్ చేసి, ఇప్పుడు నువ్వేం చేస్తావు సంధ్య, కే డ్రామా ఓపెన్ చేసి చూసుకో అంటూ ఏదో కే డ్రామా ఓపెన్ చేసుకొని చెవులకి ఇయర్ ఫోన్స్ పెట్టుకొని చూస్తూ ఉంది. ఇక్కడ సంజయ్ కాలేజ్ అయిపోయాక ఒక గంట ముందుగానే పర్మిషన్ తీసుకొని బ్యాంకుకి వెళ్ళి మేనేజర్ని కలిశాడు. గుడ్ ఈవినింగ్ మిస్టర్ సంజయ్, ఇంకా నేనే మీకు కాల్ చేయాలి అనుకున్నాను. గుడ్ ఈవినింగ్ సార్, అదే లోన్ సంగతి ఏమైంది? లోన్ అప్రూవ్ అయింది మిస్టర్ సంజయ్, ఆ డాక్యుమెంట్ కోసమే మిమ్మల్ని ఒకసారి పిలుద్దాం అనుకున్నా అంటూ, మీకు ఈఎంఐ డేట్ ఎప్పుడు పెట్టమంటారు అడిగాడు మేనేజర్. 10thకి పెట్టండి అన్నాడు Sanjay. Okay, and EMI amount ఒకసారి స్ట్రక్చర్ మీరు చూడండి. నెలకి 50,000 కడితే 5 yearsలో మీ లోన్ క్లియర్ అయిపోతుంది. లేదు నేను 40,000 కడతాను అనుకుంటే మీ లోన్ అమౌంట్ 7 yearsలో క్లియర్ అవుతుంది. సో మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు? సార్ అది 50,000 అమౌంట్ పెట్టండి. ఓకే మిస్టర్ సంజయ్, ప్రతి నెల 9వ తారీఖు రాత్రి 9 గంటల లోపు మీ అకౌంట్లో బ్యాలెన్స్ ఉంచుకోవాలి. 10th mid night 12కి అమౌంట్ కట్ అవుతుంది. లేదు అంటే చెక్ బౌన్స్ ఛార్జెస్ అవి పడతాయి, మళ్ళీ ఈ ఇంట్రెస్ట్కి ఇంట్రెస్ట్ యాడ్ అవుతుంది. సో 9th కల్లా అమౌంట్ రెడీ చేసుకోండి మీరు. హా ఓకే సార్ అన్నాడు సంజయ్. ఇక కొన్ని సిగ్నేచర్స్ ఉండడంతో అవి కూడా చూసేసి ఇంటికి వెళ్ళిపోయాడు సంజయ్. మమ్మీ డాడీ వచ్చారా? హా సంజు, ఇందాకే వచ్చారు చెప్పారు శాంతి గారు. సరే ఒకసారి నువ్వురా, నేను డాడీని కూడా పిలుచుకొని వస్తాను అంటూ ఆయన రూమ్లోకి వెళ్ళి ప్రసాద్ గారిని కూడా పిలుచుకుని బయటికి వచ్చాడు సంజయ్. డాడీ మమ్మీ, అది ఇందాక బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి కలిశాను, లోన్ అప్రూవ్ అయింది అని చెప్పారు చెప్పాడు సంజయ్. ఆ మాటకి ప్రసాద్ గారు శాంతి గారు సంతోషంగా ఫీల్ అయ్యారు. అండ్ నెలకి ఈఎంఐ ఆప్షన్ 50,000 పెట్టాను, అంటే నా శాలరీ అలా వెళ్ళిపోతుంది, మీ శాలరీతో ఇంటిని మేనేజ్ చేసుకోవాలి, ఓకేనా డాడీ అడిగాడు సంజయ్. సరే అలాగే, నేను ఇందాకే అవతల వాళ్ళకి కాల్ చేశాను, వాళ్ళు ఎల్లుండి రిజిస్ట్రేషన్ పెట్టుకుందామన్నారు. ఆ రోజు నువ్వు కాలేజ్ ఆఫ్ తీసుకో, నేను ఆల్రెడీ ఆఫీస్లో లీవ్ అడిగాను. అలాగే డాడీ, అండ్ ఈ ఇల్లు కూడా టూలెట్ పెడతాం సరిపోతుంది. హా అలాగే నాన్న అన్నారు ప్రసాద్ గారు. అయితే నేను ఒక్కొక్కటి సామాన్లు అన్నీ సర్దుతూ ఉంటాను, పనికొచ్చినవి ఉంచుకొని పనికిరానివి పడేస్తే సరిపోతుంది అన్నారు శాంతి గారు. అలాగే అమ్మా, రిజిస్ట్రేషన్ అయ్యాక వాళ్ళు 2 months time అడిగారు హౌస్ ఖాళీ చేయడానికి. సో నువ్వు కంగారు పడాల్సిన పని లేదు, మనకింకా 2 months ఉంది చెప్పాడు సంజయ్. అన్ని పనులు నేను ఒకేసారి చేసుకోలేను కదా నాన్న, మెల్లగా ఇప్పటి నుంచి చేసుకుంటే అవుతుంది అన్నారు శాంతి గారు. సరే అలాగే, అయితే నీ ఇష్టం అంటూ బృంద కాల్ చేయడంతో తల్లితో తండ్రితో చెప్పేసి తన గదిలోకి వెళ్ళిపోయాడు సంజయ్.
ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.